మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్ బీచ్ దమ్మన్నపేటలో పోడుపోరు దండేపల్లి మండల లింగాపూర్ కంపార్ట్మెంట్ లోని దమ్మున్నపేట బీచ్ లో గత రెండు నెలల నుంచి గిరిజనులకు మరియు ఫారెస్ట్ అధికారులకు పోడు భూములపై పోరు నడుస్తుంది ఈ క్రమంలో ఈ రోజు ఫారెస్ట్ అధికారులు గిరిజనులు వేసిన మొక్కజొన్న పంటను తొలగించడానికి వారి సిబ్బందితో వెళ్లారు ఈ విషయం తెలుసుకున్న గిరిజనులు పై తిరుగుబడ్డారు దీంతో ఫారెస్ట్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు పోలీసుల రాకతో గొడవ సర్దు గిరిజనులు ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి అటవీ భూములు ఆక్రమంగా ఆక్రమించినట్లయితే చట్ట ప్రకారం తీసుకుంటామని ఎఫ్డీఓ రామ్మోహన్ రావు హెచ్చరించారు ਦੇਖਣਾ ਮੇਰੇ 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 ਮੱਕਲੇ ਬਸ ਕੰਨ ਕੰਨ ਟੂਟਿੰਗ ਆਂ ਦੇਖ ਕਿ ਅੰਦਰ ਸੈਟ ਕੀਤਾ 3 ਸਾਲ ਲੱਗਿੰਦ ਰਾਜੇਂਦਰ ਸਰ ਲਾਗੂ ਕੀਤਾ ਪਰ ਉਹ ਨਾ ਮਰੇ ਰਾਜੇਂਦਰ ਦਾ ਆਜੋ ਮਾਰਦਾ ਉਹ ਰਾਜੇਂਦਰ ਇਹ ਕਾਪੜਾ ਟੂਟਿੰਗ ਆਂ ਇਪਰੀ ਆਚੀ ਮੱਕਲੇ ਵੀ ਟੂਟਿੰਗ ਟੂਟਿੰਗ ਟਾਟਾ ਆਏ ਹੋ ਕੇ ਜੀ ਆਂ

రెండు వేల రెండు రెండు నిమిషాలు ఇట్లా ఈ సారు ఆ సార్ వచ్చి ఇట్లనే బాగురి వాళ్ళకి అత్త మీకత్త మేము పోసారు మమ్మల్ని

కాస్తులో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది కాస్తులో ఉన్నటువంటి వాళ్ళకి కాస్తలో ఉండుంటే నడవ పట్టింది మా వాళ్ళు మీకు చెప్తూనే ఉన్నారు అయినా కూడా మీరు అలాగే కొనసాగుతున్నారు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి నేను ఎదురు కూడా చెప్పినాను మా వాళ్ళు కూడా మీకు చెప్తుంటారు ఇది అటవీ భూమి అది అందరికి తెలిసిందే అడవి అడవి మీ అందరికి తెలిసినటువంటిదే ఇది మామూలుగా బయట ఉన్న అడవి లాంటిది కూడా కాదు ఇది ఇది టైగర్ రిజర్వ్లో భాగం అంటే పులికి సంబంధించినటువంటి రక్షిత ప్రాంతంలో ఉన్నటువంటి భాగం దాంట్లో మీరు భూమి లేదనో ఇంకేదో ఇంకేదో కారణాలతోటి మీరు అక్రమంగా కూడుతున్నారు మేము దానికి సంబంధించిన చర్యలు మేము చట్టపరంగా మేము తీసుకోవాల్సి వస్తుంది దానికంటే ముందు మీకు మేము చాలా రకాలుగా చెప్పి చూస్తున్నాం కౌన్సిలింగ్ చేస్తున్నాం మా వాళ్ళ ద్వారా చేస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా చేస్తున్నాం రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా కూడా రెవెన్యూ అధికారుల సహాయంతో కూడా మీకు చెప్పడం జరిగింది అయినా కూడా మీరు అలాగే కొనసాగుతున్నారు అది చట్టపరంగా నేరం అయినా మళ్ళీ ఒకసారి మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం తప్పదు మీకు భూమి లేదు ఇంకేదో ఇంకేదో కారణాలు ఉంటే ఉండొచ్చు ఆ విధంగా చూసినప్పుడు అధికారిగా మేమేమి చేయలేం ఒక సాటి మానవుడిగా మీ పట్ల సాగుబోతుంటుండచ్చు ఎవరు ఏది చేసినా చట్టానికి లోబడే ఇప్పుడు కాకపోతే రేపు రేపు కాకపోతే ఎల్లుండి అటవీ భూమి ఎవరి ఆగలంలో ఉన్నా మళ్ళీ వెనుకకు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఆ విషయాలన్నీ మీరు గమనించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను ఇంతటితోటి ఇక్కడి నుంచి ఈ ప్రాంతాన్ని వదిలేస్తే మీకు మంచిది మాకు మంచిది లేదంటే మేము చట్టపరంగా చర్య తీసుకోవాల్సి వస్తుంది ఇంకా మేము ఇదివరకు మీకు కొన్ని చెప్పాం మా దగ్గర అవుట్సోర్సింగ్లో పనిచేసేటువంటి వాళ్ళు కూడా సుమారు యాభై అరవై మంది ఉంటారు దాంట్లో కూడా వాచర్స్గా ఇంకా వేరే ఇతరత్ర లో కూడా మీకు మీ దగ్గర ఉన్నటువంటి పిల్లలకి కొంతమందికి ఉద్యోగాలు ఇస్తామని కూడా చెప్పాం అలాగే ప్లాంటేషన్స్ ఇలాంటివి పెట్టినప్పుడు దాంట్లో పని కూడా వస్తుంది అది కూడా వేరే వాళ్ళకి ఇవ్వకుండా మీకు ఇవ్వడానికే మేము ప్రయత్నం చేస్తాం సో మీరు ఇవన్నీ ఆలోచించుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా మనవి చేస్తున్నా ఇంతటితోటి ఇది సమస్య పోతుంది లేదు అంటే మరింత జఠ్యం ప్రభుత్వ నిబంధనలు చట్టాలు రూల్స్ వాటిని పాటించాల్సిన అవసరం ఏర్పడుతుంది మేము దాన్ని ఎన్ఫోర్స్ చేయాల్సి వస్తుంది మేము దాన్ని అమలు చేయాల్సి వస్తుంది అనవసరమైనటువంటి సమస్యలకు దారి తీస్తుంది ఇది నా మనవిగా భావించి మీరు ఇంతటితోటి దీనికి చరమగీతం ఇంతటితోటి ఆపేస్తారని నేను అనుకుంటున్నాను థ్యాంక్ యూ